Hey food lovers, ఈరోజు మనము రుచికి రాజుగా చెప్పుకునే మటన్ పాయా కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఈ మటన్ పాయా కర్రీని చలికాలం కానీ వర్షాకాలం కానీ తింటే శరీరానికి హీట్ పుట్టిస్తుంది. అలాగే న్యాచురల్ కొలాజన్ కూడా దీంట్లో ఉంటుందండి. అయితే దీన్ని మనం సూప్ లాగా కూడా తాగొచ్చు, అలానే కర్రీ లాగా కూడా మనం తినొచ్చు. రైస్లోకి, రోటీలోకి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. నేను లులు మాల్కి వెళ్ళేసి ఇది పాయా లెగ్స్ తీసుకున్నానండి. మటన్ లెగ్స్ 1 kg నాకు 550 పడింది. అయితే దీన్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. దీనికి కొంచెం హెయిర్ కూడా ఉంటుంది లెగ్స్ సైడ్. ఆ హెయిర్ని ఇలా మనము కత్తెరతో కానీ కత్తితో కానీ కట్ చేసేసుకొని అంతా శుభ్రం చేసుకొని నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే కుక్కర్లో ఈ మటన్ కాళ్ళన్నీ వేసేసుకొని కించు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, 10 మిరియాలు, అలానే 10 యాలక్కాయలు, 5 బిర్యానీ ఆకులు, అలానే కొంచెము బిర్యానీ పువ్వు, ఒక 10 లవంగాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకొని 6 పచ్చిమిర్చి మనం ఇగో ఇలా తుంపుకొని వేసుకోవాలండి. ఒక చిన్ని ఉల్లిపాయ అలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా, ఇంకా కొంచెం కొత్తిమీర, హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర తీసుకొని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని లీటర్న్నర నీళ్ళు పోసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఇంకా మనము విజిల్స్ పెట్టుకోవాలి. ఒక 15 నుంచి 20 విజిల్స్ దాకా రానివ్వాలండి. ఇగో నేను చూపించినట్టు ఇట్లా విజిల్స్ వచ్చాక ఈలోపు మనం ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఇంకా ఒక స్పూన్ కొబ్బరి వేసేసుకొని పేస్ట్ పట్టేసుకుందాము. ముక్కలు మంచిగా ఉడికాయండి. అయితే చూడండి, ఈ ముక్కలును వాటర్ని సపరేట్ చేసి మనము పెట్టుకుందాము రెడీగా. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా దోరగా వేయించుకుందామండి. ఈ వేయించుకుంటున్న సమయంలో ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. వేసుకొని ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా వేగేంత వరకు వేయించుకొని తర్వాత ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం కదా టమాటా, ఉల్లిపాయ, కొబ్బరి పేస్ట్, అది వేసుకొని అది ఆయిల్ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు వేసి వేయించి తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని వేయించి కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా మగ్గిద్దామండి. మగ్గించిన తర్వాత ఇప్పుడు ఇందాక మనము సపరేట్ చేసుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ని ఇందులో వేసేసుకుందాము. వేసుకొని మనము చిక్కదనంని అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకొని వాటర్ అయితే నేను యాడ్ చేశాను. మళ్ళీ ఒక 1 లీటర్ యాడ్ చేసి సపరేట్ చేసి పెట్టుకున్నాను కదా ముక్కల్ని, ఆ ముక్కల్ని కూడా నేను కాళ్ళని వేసేసుకున్నాను అనమాట.
వేసుకొని ఉప్పు టేస్ట్ చూసానండి, నాకు సరిపోయింది. ఇప్పుడు వేయించిన ధనియాలను జీలకర్ర పౌడర్ వేసేసుకొని కొంచెము కసూరి మేతి వేసేసుకొని ఒక్కసారి కలయి పెట్టేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మగ్గించేద్దాము. ఆ ముక్కలకి కూడా ఆ రసం అంతా మంచిగా పడుతుంది, ఆ మసాలా అంతా, ఆ ఫ్లేవర్ అంతా మంచిగా దిగుతుందండి. ఇప్పుడు లాస్ట్గా మనము ఇక కొత్తిమీరను పుదీనాతోని గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకుంటే వేడి వేడిగా ఘాటుగా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఈ MuttonPayaSoup and curry. చూసారా, ముక్క భలే ఉడికింది, సూప్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Love you all.